నమస్కారం. సూర్యాపేట జిల్లాలో మనకి ఐఎండి డిపార్ట్మెంట్ పరంగా, అదేవిధంగా ప్రభుత్వం పరంగా వర్షాలు, భారీ వర్షాలు ఉన్నాయని రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. నిన్ననే అందరు అధికారులకి వాటికి సంబంధించి అప్రమత్తంగా ఉండాలని, క్షేత్రస్థాయిలో అందరికీ అలర్ట్ చేయాలని తెలియజేయడం జరిగింది. ఈరోజు హుజూర్నగర్లో, అదేవిధంగా హుజూర్నగర్ డివిజన్లో ఉన్న మేళ్లచెరువు కావచ్చు, చింతలపాలెం కావచ్చు, ఇప్పుడు మట్టంపల్లి, పాలకీడు ఆ మండలాల్లో కూడా సందర్శించడం జరుగుతూ ఉన్నది. అధికారులందరూ మనకి ఫీల్డ్ లెవెల్లో ఉండి లో లయింగ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి అలర్ట్ చేయడం, వర్షం నీళ్ళు వస్తే వాళ్ళకి షిఫ్ట్ చేయడం కావచ్చు, అదేవిధంగా రహదారులు, రోడ్స్ మీద, కల్వర్ట్స్ మీద, బ్రిడ్జెస్ మీద వాటర్ పోతూ ఉంటే వాటికి డైవర్ట్ చేయాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా వర్షం ఉన్నప్పుడు అవసరం ఉంటే మాత్రమే బయట రావాలి, లేదంటే ప్రయాణం చేయకూడదు. అందరూ అలర్ట్గా ఉండాలని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా అధికారుల నుంచి వచ్చిన అలర్ట్ సంబంధించి అందరికీ తెలియజేస్తూ దాని ప్రకారం తగినట్లు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.